హై స్కూల్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ఒక ఇంగ్లీష్ టీచరు ఒక మ్యాథ్ టీచరు ఇద్దరు వాళ్ళు ఇద్దరు చేసిన ఫౌండేషన్ నేను ఈరోజు ఇంకా నిలబడేలా చేసింది కేవలం వాళ్ళిద్దరు చేసిన ఫౌండేషన్ అలాగే మిగతా టీచర్స్ ఆ కానీ సో ఉపాధ్యాయ అవసరం కానీ సెకండ్ పేరెంటారే పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాక పిల్లలతో యాక్సెస్ ఉండేది కేవలం టీచర్స్కి వాళ్ళు ఏదైనా కనెక్ట్ చేసేదానికి కానీ వాళ్ళని గైడ్ చేసేదానికి కానీ కేవలం టీచర్స్కి అవకాశం ఉంటుంది పెద్ద బాధ్యత అది ముఖ్యంగా ఉదయ ఉదయ నియోజకవర్గంలో మనం చేయాల్సింది చాలా ఉంది మీ బాధ్యత చాలా ఉంది మీరందరూ కూడా రాత కలిసి నడవాల్సిన అవసరం ఉంది పిల్లలు కూడా పిల్లలు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా కసిగా పనిచేయండి మీరు ఈరోజు ఏ ఏ రకంగా అయితే ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ చేశారో ఆడపిల్లలందరికీ కూడా మన విద్యార్థులందరూ కూడా చెప్తా అదే కసిగా మీరు వర్క్ చేయండి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆ నాలుగు గ్రేడ్స్ చాలా ఇంపార్టెంట్ మా లైఫ్లో ఆ నాలుగు సంవత్సరాలుగానే మీరు కష్టపడగలిగితే మీ కాళ్ళ మీద నిలబడతారు డు నాట్ డిపెండ్ ఆన్ ఎనీ వన్ మీరు యూ హ్యావ్ టు యువర్ యూ హ్యావ్ యువర్ ఓన్ ఇన్కమ్ ఓన్ అకౌంట్ యూ షుడ్ నాట్ డిపెండ్ ఆన్ ఎనీ అది కూడా గుర్తుపెట్టుకోండి అందరూ కూడా అదే చెప్తా ఆ రకంగా ముందుకు వెళ్ళాలి మనం వెళ్ళినప్పుడే మనం సమాజం బలం బలంగా నిలబడగలుగుతుంది ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మీ కాళ్ళ మీద మీరు ఒకటి చెప్తా ఉన్నాను అలాగే ఈ రోజున టెక్నాలజీ గ్యాడ్జెట్స్ కానీ టెక్నాలజీ చాలా మంది మన చేతుల్లో ప్రపంచం పరిగెడతా ఉంది దానికి సంబంధించినంత వరకు మనం బీటెక్ చేసి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ చదివి కానీ మనం జాబ్ ట్రై చేయాలి అంటే మనం కూడా ఆ మార్కెట్ని కంప్లీట్ చేసే విధంగా మనం తయారవ్వాలి ఉదయ నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో దాదాపు ఇరవై ప్రైవేట్ స్కూల్స్లో వారికి విజ్ఞప్తి చేసేది కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి దయచేసి టీచర్స్ అందరికీ బాధ్యత ఉంది గ్రూప్ డిస్కషన్స్ కానీ క్లాసుల్లో కానీ మనం ముందు వచ్చి నిలబెట్టి మాట్లాడించడం కానీ దయచేసి మీరు పుష్ చేయటది మనకి ఈ రోజున కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ లో ఉన్నాము అంటే పిల్లలు ముందుకు పోయే ముందుకు పోయే పరిస్థితి లేదు బయట మార్కెట్లో మనం కంపీట్ చేసి జాబ్ తెచ్చుకునే పరిస్థితి లేదు ఆ రకంగా మనం వాళ్ళ పిల్లల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ ఈ రెండు మూడు సూచనలు మనసులో పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి మీకు అందరికీ నేను అండగా ఉంటాను అలాగే మన నాయకులు కానీ ఎవరైనా